జై శ్రీమన్నారాయణ. Sudarshana Vani Vastu యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ధనప్రాప్తిని పొందాలి అంటే vastu సూచన ఎనిమిది. ముఖ్యంగా మనకు సింహద్వారాలు అనేవి ఉంటూ ఉంటాయి, ఏ సింహద్వారమైనా కానీ సరే. ఇంతకుముందు మనం వీడియోస్లో ఏ అక్షరాల వాళ్ళకి ఏ సింహద్వారాలు బలంగా ఉంటాయి అనేది చెప్పాము. పాపం చాలామంది ఫాలో అవుతున్నారు, సంతోషంగా ఉంది. అయితే ఈ సింహద్వారాలు ఒకటి ఫాలో అవటం వల్ల ధనం లభిస్తుందా? ముమ్మాటికి లభించదు. ఎందుకని? మొన్న ఒక ఇంటికి వెళ్ళాము ఇదే విధంగా నల్గొండ దగ్గర. వెళ్తే సింహద్వారం ఉంది తూర్పులో, అద్భుతంగా ఉంది. దాని పక్కనే టాయిలెట్ కట్టాడు వాడు. ఏమిటంటే అండి, ఏమోనండి ఇంజనీర్ వాళ్ళు కట్టారంటాడు. ఇంకో చోట సింహద్వారం ఉంది పడమర భాగంలో, ఉత్తరం వైపున గోడకి బాత్రూమ్ అటాచ్ చేసాం, ఉత్తరం గోడకి బాత్రూమ్ అటాచ్ చేసాం. కనుక మన సింహద్వారాలు మనకు బలంగా ఉండటమే కాదు, అంటే మన ఎంట్రన్స్ ఇది బలంగా ఉండటమే కాదు, లోపల కూడా అరుగుదల అయ్యేటువంటి శక్తి సామర్థ్యాలు బలంగా ఉండాలి. అంటే ఇంటర్నల్గా కూడా అది vastu ప్రకారంగా బలం ఉండాలి, ఇంటర్నల్గా ప్రాక్టికల్గా యాక్టివేట్ ఉండాలి, ఎప్పుడు కూడాను మంచి వైబ్రేషన్తో ఫ్రెష్గా ఉండాలంటాడు. అట్లాగే మన సింహద్వారం ఇంట్లోకి వెళ్ళిన తర్వాత ధనాన్ని తగ్గించే అంశాలలో బాత్రూమ్స్ ఒకటి సహకరిస్తూ ఉంటాయి. అంటే ధన ప్రభావం ఉండదు. మొన్న ఇటీవలనే హైదరాబాద్లో ఒక ఇంటికి మూడున్నర సంవత్సరం క్రితం వెళ్ళాం. ఇల్లు మొదలు పెట్టేటప్పుడు ఒక అపార్ట్మెంట్, పేరు చెప్పకూడదు మనం ఎక్కడ కూడా, మనం ఏ సందర్భంలో మన వీడియోలో కావచ్చు, ఇమేజెస్లో కావచ్చు, నా డ్రాయింగ్లో ఎవరిది పేరు చెప్పం, ఏరియా పేరు చెబుతాం అంతే. ఒక హైదరాబాద్, హైదరాబాద్ అంటే చాలా పెద్ద నగరం, వంద కిలోమీటర్ల డయామీటర్. అందులో ఒక అపార్ట్మెంట్కి ఓ సుమారుగా ఓ పది అంతస్తులు ఇరవై అంతస్తులు ఎంతో ఉంటుంది. ఒక ఫ్లాట్ చూడడానికి వెళ్తే నేను చెప్పాను, బాబు ఇల్లు అంతా అద్భుతంగా ఉంది, మంచి వైబ్రేషన్, తూర్పులో తొంభై డిగ్రీలో ఎక్సలెంట్ వైబ్రేషన్లో ఉంది, దానికి మంచిగా చెరువు కూడా ఉంది ఇంటి ఎదురుగుండా, మంచిది అపార్ట్మెంట్లు. దానికి ఉత్తరం గోడకి బాత్రూమ్ పెట్టాడు తీసుకొచ్చి, ఆ పైపు లైన్ అంతా బాత్రూమ్, ఆ ఫ్లోర్లు అన్నిటికీ కూడా. నేను చెప్పాను, అంతా బాగుంది ఇల్లు, ఈ బాత్రూమ్ ఉంటే నీకు ధనం ఉండదు, ప్రశాంతత ఉంటుంది, కానీ ఏ ఒక్క రూపాయి కూడా నువ్వు నిల్వ చేయలేవు. వచ్చే నెల అంటే ఈ నెల అప్పులు అట్లా చూపిస్తూ ఉంటాయి నాన్న, ఆ బాత్రూమ్ని తొలగించాలన్నాడు. మళ్ళీ రెండు సంవత్సరాల తర్వాత వచ్చాడు, అంటే సంవత్సరంన్నర క్రితం అనుకోండి. ఎట్లా ఉన్నావు ఏందన్నా, ఏముందంటే అదే మీరు అన్నట్టుగానే అవుతుంది, సంవత్సరంన్నర అయింది కానీ డెబ్బై లక్షలు పెట్టుకున్నాను, ఇంకో ఎనభై లక్షలు అప్పు పెరిగిందండి, ఇంకో ఇరవై లక్షలు పెరిగింది ఇంట్లోకి వచ్చాక. ఏ ఎందుకని ఏమో తెలియదండి, అంతా బాగానే ఉంటుంది, అప్పు అయిపోతుంది. ఎట్లా అయింది? అమ్మగారికి ఎప్పుడు ప్రాబ్లమ్స్ అంటామండి, ట్రిప్కి వెళ్ళినప్పుడల్లా రెండు లక్షలు ఖర్చు అవుతుంది గురుగారు అంటాడు, మూడు నెలలకు ఒకసారి, ఆరు నెలలకి. మళ్ళీ ఇటీవల ఒక వారం క్రితం కనపడ్డాడు ఆయన అనుకోకుండా, నాన్న బాగున్నావా ఏంది, ఏం అర్థం కావట్లేదండి పరిస్థితి, అమ్మాలని లేదు కానీ ధనం అయితే ఉండట్లేదు సార్ గురుగారు, మీరు చెప్పినట్టు ధనం అసలు ఉండట్లేదు. ఉత్తరం బాత్రూమ్ తీసేవా అని అడిగా, అవి మటుకు తీయలేకపోతున్నాను సార్ అన్నాడు.
అంతే, నీకేం లేదు, ఆ బాత్రూమ్ ఒకటి నువ్వు తీ, ఇల్లంతా బలంగా ఉంది, అన్నీ ఉన్నాయి vastu ప్రకారం. దేవుడి రూమ్ పెద్దది పెట్టాడు, విపరీతమైన ఈశాన్యం గదంతా దేవుడి రూమ్ చేసాము, అన్ని విధాలా బాగుంది. ఆ ఒక్క బాత్రూమ్ ఉత్తరాన్ని తీయాలి అన్నాం, అది ఒక్కటి తీస్తే అతనికి అంత వైబ్రేషన్ ఉంటుంది. తర్వాత మళ్ళీ ఫోన్ చేశాడు బిల్డర్ని, మేస్త్రితో మాట్లాడి, సరే మీ ఇష్టం వచ్చినట్టు ఇంట్లో అయితే చేసుకోండి, ఇబ్బంది లేదన్నాడు. ఇంటర్నల్ అంటే ఎక్స్టర్నల్ డిజైన్ మార్చకూడదు వాళ్ళకి అపార్ట్మెంట్లో, ఇంటర్నల్ చేయండి అన్నాడు. అతను ఏం చేస్తున్నాడు, అతని సలహా ఏంది మనం చెప్పింది, ఆ ఉత్తరం బాత్రూమ్ని ల్యాబొరేటరీ ప్లేట్లు తీసేసి స్నానాలు గదిలాగా వాడతాం, వాడి ఆ బాత్రూమ్ తీసుకొచ్చి వాయువ్యంలో వాళ్ళకి సిటౌట్ ఇచ్చారు వరండాలాగా, ఆ వాయువ్యంలో తీసుకెళ్ళి ల్యాబొరేటరీ ప్లేట్ పెట్టమని చెప్పా. బేషుకే కదా సమస్య పరిష్కారం. ఇది చేయడానికి నాలుగు సంవత్సరాలు అయింది అతనికి, ఇప్పుడు మొదలుపెట్టాడు ఒక రెండు రోజుల క్రితం. కనుక బాత్రూమ్స్ మన ఇంటికి తూర్పు పడమర ఉత్తర గోడలకి, తూర్పు ఉత్తర గోడలకి ఉన్నాయా లేదా చూడండి. అది ఉంటే ఆ ఇంట్లో ధనం నిల్వ ఉండదు. అది మీకు ఎక్కడైనా కానీ కిచెన్ పక్కన కావచ్చు, దేవుడి రూమ్ పక్కన కావచ్చు, ఉత్తరం గోడ కావచ్చు, ఉత్తరం వాయువ్యం దాటి యువతలకు రావడం కానీ ఎక్కడ ఉన్నా ఇవన్నీ కూడాను మీరు పరిష్కారం చెయ్యాలి. అవి తొలగిపోవాలి అంటే డిగ్రీస్ని మనం ఫాలో అవ్వాలి. డిగ్రీస్ ప్రకారంగా మన గృహం ఎన్ని డిగ్రీలో ఉంది, ఈ బాత్రూమ్ ఎన్ని డిగ్రీలో పడింది చూడటం, దాన్ని విత్డ్రా చేయడం చేయగానే మనకు ఫలితాలు వచ్చేస్తాయి. ఎన్ని రోజులు వస్తుంది? Twenty five to forty one days చాలు అంటాడు దానికి అసలు విశేషంగా. కనుక సింహద్వారం ఒక్కటే బలం కాదు, దానితో పాటుగా గృహం లోపల బాత్రూమ్లు ఎక్కడ ఉన్నాయో చూడండి. ఈ యొక్క ధనప్రాప్తికి సంబంధించినటువంటి ఎనిమిదవ సూచనను కూడా మనం అమలుపరుచుకున్న వాళ్ళం అవుతాం. జై శ్రీమన్నారాయణ.